వైజయంతి మూవీస్ బ్యానర్ దాదాపు 600 కోట్ల భారీ బడ్జెట్ తో Kalki సినిమా నిర్మిస్తోంది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి లెజెండరీ నటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. హీరోయిన్ గా Deepika Padukone, Disha Patani నటిస్తున్నారు. ఈ సినిమాను జూన్ 27న గ్రాండ్ గా రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నారు. దీంతో ఇప్పటికే ప్రమోషన్ స్టార్ట్ చేశారు మేకర్స్. అందుకే బుజ్జి అనే కారును ఇంట్రడ్యూస్ చేయడానికి భారీ ఈవెంట్ నిర్వహించారు. బుజ్జి కారుకి నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. సినిమాలో బుజ్జి పాత్ర ఎంతో ప్రత్యేకమని మేకర్స్ తెలిపారు. అయితే ఈ ఈవెంట్ కి అమితాబ్, కమల్ తో పాటు Disha Patani కూడా అటెండ్ అవుతుందని అనుకున్నారు. కానీ ఎవరూ రాలేదు. Deepika Padukone కూడా రాలేదు. అయితే దీపిక రాకపోవడానికి కారణం ఆమె ప్రెగ్నెన్సీ అని చెప్తున్నారు. ఈ ఈవెంట్ కే కాదు, Kalki ప్రమోషన్స్ కి కూడా రానని దీపిక చెప్పినట్టు సమాచారం. సరే, ఈవెంట్ ప్రమోషన్స్ కి రాకపోయినా కనీసం సోషల్ మీడియాలో Kalki గురించి చిన్న పోస్ట్ కూడా పెట్టడం లేదు దీపిక. దీంతో దీపిక తీరుపై Prabhas ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. అసలు దీపిక ఇప్పటి వరకు Kalki గురించి తన ఇన్స్టాగ్రామ్ లో కేవలం 2 పోస్టులు మాత్రమే పెట్టింది. అది కూడా ఒకటి Kalki movie మొదలైనప్పుడు కాక రెండోది రిలీజ్ డేట్ అనౌన్స్ చేసినప్పుడు మాత్రమే. అయితే కొందరు మాత్రం ఈ విషయాన్ని మరోలా చూస్తున్నారు. కల్కి మేకర్స్ తో ఏదైనా విభేదాలు వచ్చాయనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. మరి దీపిక దీనిపై క్లారిటీ ఇస్తుందేమో చూడాలి మరి.